లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గమును చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయునిగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా, శ్రీ మహాలక్ష్మిగరావమ్మా. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని.
హలో అండి, నేనైతే కలుగోళ్ళ అమ్మవారి సారీ కార్యక్రమానికి అయితే వెళ్తున్నాను. మా ఇంట్లో అన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో
కావలి కలుగోళ్ళ అమ్మవారి సారి కార్యక్రమం ఇరవై నాలుగు.
కలుగోళ్ళ అమ్మవారికి సారే, కలుగోళ్ళ శాంభవి అమ్మవారికి సారే జరపడానికి.
కలుగోళ్ళ శాంభవి అమ్మవారు. చీరాల టు కావలి ప్రయాణం.
భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్య గమ్య భక్తి వస్యాభయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాత్వి శరత్చంద్ర నివానన శాతోదరి శాంతిమతి నిరాధారా నిరాకారా నిరాకుల నిర్గుణ నిష్ప్రపంచ నిరాశయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిసంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికలి నిర్నాశ మృత్యుమరణి నిష్క్రియాయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంతి సుఖప్రద దుష్ట దూరా దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రా స్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్ర రూపా మనోన్విని మహాయాగా సమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర సమర్షి మహాత్రిపుర సుందరి షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూపా చారు హాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ ధ్యాన ధ్యాదృతేయ రూప ధర్మాధర్మ వివర్జిత చేసితివి సింహవాహినిగా వచ్చితివి మహామేరువు నిలయుగా మందార కుసుమ మాలలతో మునులందరూ శక్తి రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారమును దాచితివి అరుణారుణ కాంతులతో అగ్నివర్ణపు
అసురుల ముందర దుర్గావి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా, నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
జగమంతటికి మాతవుడా, అందరి సేవలని నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా.
ఆశ్రితులందరూ రండి,
అమ్మ రూపము చూడండి, అమ్మకు నిద్దాము, మనసుల నిండా నింపండి. అమ్మా.
అందరూ వరుసగా అటు ఇటు నుంచోండి. అక్కడ ఎవరు ఉండొద్దు, అందరూ అమ్మవారికి సైడ్ గా వచ్చేసేయండి, ఎదురుగా నుంచోండి.
కరుణించమ్మా లలితమ్మ, కాపాడమ్మా దుర్గమ్మ, దర్శనమియ్యగరావమ్మా, భక్తుల కష్టం తీర్చమ్మా.
అమ్మవారికి అందరూ ఎదురుగా వచ్చి నుంచోండి.
ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయవై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమార్తురూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమవునా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపమును చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభుప్రియా.